బగళాముఖి అమ్మవారి కథ మీకు తెలుసా? పూర్వం ఒకసారి ప్రపంచం మొత్తం తీవ్ర ప్రళయానికి గురైంది. ఆ సమయంలో భూలోకంలో ఉన్న అన్ని జీవరాశులు నాశనమయ్యే పరిస్థితి ఏర్పడింది. ప్రకృతి విధ్వంసకర రూపం దాల్చింది. భారీ గాలులు, వరదలు, మంటలు అన్నీ భూమిని నాశనం చేస్తున్నాయి. దేవతలు ఆ ఆపద నుంచి రక్షణ కోరుతూ భగవంతుడిని ప్రార్థించారు. అప్పుడే విష్ణుమూర్తి ఆదేశానుసారం సర్వశక్తిమయి అయిన బగళాముఖి అమ్మవారు ప్రత్యక్షమయ్యారు. ఆమె తన శక్తితో ప్రకృతి వైపరీత్యాలను నిలిపివేసి ప్రపంచాన్ని సమతుల్యంగా ఉంచారు. బగళాముఖి అమ్మవారు పసుపు సరస్సు నుంచి ఉద్భవించినట్లు చెబుతారు. ఆమె మధుకైటభులు అనే రాక్షసులను శాంతపరిచి వారి దుష్టశక్తిని నిలిపివేసి వారిని సమూలంగా నాశనం చేశారట. బగళాముఖి అంటే వాక్కును, శక్తిని, క్రియను నియంత్రించగలది అనే అర్థం. బగళాముఖి అమ్మవారు పసుపు రంగు వస్త్రాలు ధరించి బంగారు తేజస్వి రూపంతో ఉంటారు. ఆమె ఒక చేతిలో శత్రువుల నాలుకను పట్టి మరొక చేతిలో గదను ధరించి ఉంటారు. ఈ రూపం శత్రువుల నియంత్రణ, అహంకారాన్ని నిలువరించగల శక్తికి సూచిక. బగళాముఖి అమ్మవారి పూజ ద్వారా భక్తులు విజయాలను పొందడమే కాకుండా శత్రువుల పీడ నుండి విముక్తి పొందుతారు.